ప్రశాంత్ రెడ్డి గారిని కావచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ విపిఆర్ సార్ గారి గురించి, వీరిద్దరి గురించి నల్లపరెడ్డి సోదరులు వరుస పెట్టి పెట్టిన ప్రెస్ మీట్ల పై మీ స్పందన ఏంటి?
ఏమండి, ఎవరైనా కానీ ఒక కొత్త వ్యక్తుల మీద కొత్తగా రాజకీయాల్లో, ఆయన రాజకీయాల్లో ఉన్నారు, 6 సంవత్సరాలుగా రాజ్యసభ మెంబర్గా ఉన్నారు. ఎక్కడైనా ఎవరైనా ఆయన గురించి ఒక్క మాట మాట్లాడారు ఈ 6 సంవత్సరాల్లో?
లేదు.
మీరు చెప్పండి. పాదాభివందనాలు చేసుకున్న వాళ్ళు అందరూ.
ఏ పార్టీ వాళ్ళు కూడా విమర్శించిన దాఖలాలు లేవు.
ఎక్కడన్నా మీరు చెప్పండి, ప్రజలు కానీ రాజకీయ నాయకులు కానీ లేదా సోకాళ్ళు మేధావి వర్గం అనేవాళ్ళు కానీ వారి గురించి ఎక్కడైనా ఒక్క విమర్శ చేశారంటే నాకు చెప్పండి, నేను ఇప్పుడు ఇక్కడి నుంచి నేను విరమించుకుంటాను.
అవును, లేదు. <laughs>
ఇంటర్వ్యూ మీరు చెప్పండి.
లేదు సార్, కరెక్ట్, లేదు లేదు.
ఆయన మాట తీరు కానీ, ఆ మాట స్వభావం కానీ, ఆ మృదు స్వభావం కానీ, చిన్నపిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందో కల్మషం లేకుండా అలాగే ఉంటారు వారు. దగ్గరికి వెళ్ళిన వాళ్ళు తెలుస్తుంది, దూరంగా ఉండేవాళ్ళు అనుకునేవన్నీ కూడా ఎవరో చెప్తా ఉంటారు. మా ఇంట్లో వాళ్ళ ఇంట్లోకి పోవాలంటే 10 కుక్కలు ఉంటాయి, 3 గేట్లు ఉంటాయి, 3 గేట్లు ఉంటాయి, ఈ గేట్లన్నీ దాటుకు రావడానికి చాలా కష్టం అనేది.
3 గేట్లు ఉంటాయి, <laughs>
ఇవన్నీ ప్రతి ఒక్కరి మధ్యలో ఉన్న మాట వాస్తవం అది. కానీ వారి దగ్గర అది లేదు. వారు ప్రజలతో మమేకంగా ఉండాలనే, ప్రజలకి దగ్గరగా ఉండాలనే విధానంలోనే వాళ్ళు ఉన్నారు. నేను గమనించిన
విశాలమైన హృదయం గల వాళ్ళు అంటారా?
ఇవండి నేను చూస్తున్నానని బట్టి చెప్తున్నాను నేను.
అదేనండి.
అంతకుముందు నేను దూరంగా ఉండేటప్పుడు నేను ప్రశాంత్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని 2-3 సార్లు వాళ్ళ ఇంట్లో నేను కలవడం జరిగింది, మా పార్టీ నాయకులతో కలిసి వెళ్ళినప్పుడు. అంతేగాని క్లోజ్గా నాకు ఈ ఎలక్షన్లో వారు నిలబడినప్పటి నుంచి నేను గమనిస్తా ఉన్నాను వారిని, ఆ మాట తీరు కానీ.
ఇద్దరు సార్ దంపతులు ఇద్దరు అంతేనా?
ఇద్దరు తను ప్రశాంత్ రెడ్డి గారు కూడా ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ప్రజలకి ఎంత సమాధానం చెప్పే విధానం చూస్తుంటే నాకు చాలా నచ్చింది.
ఓకే.
ప్రజలు అంటే ఎక్స్పీరియన్స్డ్ పాలిటీషియన్ ఎలాగైతే మాట్లాడతాడో, తను కొత్తగా ఈరోజు రాజకీయ రంగంలోకి వచ్చినా కానీ ఆ ప్రజలతో మాట్లాడేటప్పుడు చాలా చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతూ ఉన్నారు. అది నేను దగ్గరుండి గమనించాను దాన్ని.
అదే సార్, అనేక పర్యాలు అంతా కలిసి ప్రచారంలో పాల్గొన్నారు కాబట్టి మీరు తెలుసుకోగలిగారు.
ఎస్ ఎస్ నేను తెలుసుకున్నాను.
అందుకే విపిఆర్ గారి గురించి ఏమంటారు మీరు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎవరైనా ఏదైనా పని కానీ, ఏదైనా వాళ్ళ కుటుంబాలకు ఏదైనా పిల్లలకు కానీ, స్టూడెంట్స్ చదువుకునే వాళ్ళకి కానీ, ఏదైనా మెడికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఎవరికైనా ఇబ్బందులు ఉంటే వారు దగ్గరికి వెళ్తే ఎవరు ఒత్తు చేతులతో రారనేది మాట నేను చాలా మంది దగ్గర విన్నాను. నేను ఏ రోజు ఎవరిని తీసుకెళ్ళలేదు,
ఓకే సార్.
కానీ ప్రతి ఒక్కరు ఆ మాట మాత్రం చెప్తా ఉన్నారు. ఆయన విపిఆర్ ఫౌండేషన్ స్కూల్స్ పెట్టడం కానీ, ఇప్పుడు ఒకటండి, ఎంతో మందికి ఎన్నో విధాల కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి, సంపాదిస్తూ ఉంటారు. అవన్నీ కూడా పర్సంటేజ్లో మనం చూస్తూ ఉన్నాం. ఒకరు పైన ఉంటారు, ఇంకా పైన ఉంటారని కూడా. కానీ మన నెల్లూరు జిల్లాలో ఎంతమంది ఈ దాతృత్వం ప్రదర్శించారు చెప్పండి, మీరు చెప్పండి.
వేళ్ల మీద లెక్కేసుకోవచ్చు సార్.
చెప్పండి. ఆ రోజుల్లో మనం చిన్నప్పుడు ఎప్పుడో దర్ల సుబ్బారెడ్డి గారు గవర్నమెంట్ హాస్పిటల్కి స్థలం ఇచ్చారు.
ఓకే.
దానికి ఈ రోజు కూడా మనం దర్ల సుబ్బారెడ్డి హాస్పిటల్ ఆయన పేరుని ఈ రోజు కూడా స్మరిస్తున్నాం మనం.
అలాగే రామచంద్రారెడ్డి గారు కావచ్చు,
తిరుపతి రామచంద్రారెడ్డి గారు ఆయన ఆ రోజుల్లో నెల్లూరు జిల్లాలో పేద ప్రజానికానికి హాస్పిటల్ నిర్మించడం
ఈ రోజుకి చెప్పుకుంటున్నారు.
ఆ తర్వాత ఆర్ఎస్ఎస్ జై భారత్ హాస్పిటల్ని నిర్మించి ఈ రోజు ప్రజలకు ఎంతో సేవ చేస్తా ఉంది.
ఎస్, అవును.
ఇప్పుడు మెన్నుగా నెల్లూరు జిల్లాలో సేవ అంటే ఈ రోజు జై భారత్ హాస్పిటల్.
ఎస్, అవును. మరీ ముఖ్యంగా గిరిజన ట్రైబల్స్
ట్రైబల్స్ కి అయితే ఒక ఫ్లోర్ అంతా పెట్టేసి ఆదివాసీలందరికి
అవునండి. నేను కూడా చాలా మంది పంపడం జరిగింది సార్.
ఆదివాసీలందరికి కూడాను ఎంతో ఉన్నతంగా సేవ చేస్తా ఉన్నారు. ఈ మధ్య నేను ఒక 4-5 రోజుల క్రితమే మేము ఇక్కడ మా జీవీఆర్ఆర్ కాలేజ్ ఉంది, ఆ జీవీఆర్ఆర్ కాలేజీలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడుతున్నాం. వాళ్ళు దేవిరెడ్డి ఫ్యామిలీ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు ఎక్కువ కన్స్ట్రక్షన్ కి.
BV Nagar sir, okay
Bhaktavatsala Nagar లో 5 days బ్యాకే మేము శంకుస్థాపన కూడా చేసుకున్నాం చాలా భారీ ఎత్తున.
ఓకే ఓకే. సో ఈ విధంగా ఎవరైనా సేవా కార్యక్రమాలు చేస్తే చెప్పిన వాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు సార్.
అదే మనం వాళ్ళు అనుకుంటాం,
ప్రజెంట్ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరికి కూడా ఇలాంటి క్రెడిబిలిటీ లేదు.
ఎక్కడ చెప్పండి. సో మెనీ పీపుల్ ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు, మన రాష్ట్రం జిల్లాలో వారి పిల్లలు ఉన్నారు ఈ రోజు కూడాను.
వారి పిల్లలు ఉన్నారు, ఓకే సార్.
ఎక్కడన్నా ఒక్కటన్నా ప్రజలకు పనికొచ్చేది ఏమైనా చేశారా? వారి సొంత నిధులతోనే మాట్లాడేది, గవర్నమెంట్ నిధులతోనే మాట్లాడట్లేదు.
అవును సార్, అవును.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేస్తున్నదంతా కూడా సొంత వాళ్ళ చారిటీ నుంచి వాళ్ళు ప్రజలకు చేస్తా ఉన్నారు ఫౌండేషన్ తరఫున.
విపిఆర్ ఫౌండేషన్ తరఫు. ఓకే. సో ఇది ఎంతవరకు ఎన్నికల్లో ఆయనకి లాభించే అవకాశం ఉందంటారు? అవి అన్నారు.
ఇది మీకు 20% ప్రభావం చూస్తుందండి, అది ప్రభావం చూస్తుంది అది.
అంటే ఎలా సార్, పదవులో లేకుంటేనే ఇన్ని చేశారు, పదవుల్లో ఉంటే ఇంకెన్నో చేస్తారంటున్నారా
అవునండి. అంటే ఒకటండి, వారు ప్రశాంత్ రెడ్డి గారు 2-3 మీటింగ్లు అన్నారు. ఏమన్నారు? మీరు ఇంక నిర్భయంగా మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, మాకు రాజకీయాల్లో నుంచి కమిషన్లు రూపాయలు మేము ఆశించేవాళ్ళం కాదు, మీరు మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, ఇసుక అమ్ముకునేవాళ్ళం కాదు, ఎర్రమట్టి అమ్ముకునేవాళ్ళం కాదు.
సార్? ఈ మాటలు మీరు ప్రస్తావిస్తున్నారంటే ఇందాక మొదట్లో కూడా మీరు ఒకసారి ఇదే మాట ప్రస్తావించారు, నిర్భయంగా మీ వ్యాపారాలు మీరు చేసుకోండి అని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అన్నారు.
అవునండి, అవునండి.
మరి ఈ 5 ఏళ్లలో నిర్బంధించారా వ్యాపారస్తుల్ని బాగా?
మీరు ఒక్కసారి వ్యాపారస్తులను అడగండి, నన్ను కాదు, మీరు వ్యాపారస్తులను అడగండి. ప్రతి వ్యాపారస్తుడి దగ్గర వాళ్ళ కమిషన్ తీసుకున్న మాట సత్యం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు.
వైఎస్ నాయకులు వాళ్ళు ఇంకోటి ఏం చేస్తారంటే కమిషన్ కన్నా ముందు లక్షల రూపాయలు తీసుకుంటారు వాళ్ళ దగ్గర నుంచి. ఆ తర్వాత ఇచ్చేది లేదు, ఈ పనులు ఇచ్చేది లేదు, వాళ్ళ పనులు చేసినా వాళ్ళకి డబ్బులు వచ్చేది లేదు. ఇది కూడా మైనస్ పాయింటే వాళ్ళకి. ఇది కూడా మైనస్ పాయింటే.
ఇది కోవూరు నియోజకవర్గానికి మాత్రమే పరిమితమైందా? నెల్లూరు పార్లమెంట్ మొత్తం అలాగే ఉందంటారా?
ఏమండి, ఒక రకంగా చూస్తే ఒక్క కోవూరు నియోజకవర్గం కాదు మీరు అడిగిన దాన్ని, రకరకాల విధానాలు వేరు,
<laughs> విషయం అయితే ఒకటే.
విధానాలు వేరు, కానీ విషయం అయితే మాత్రం అంతా ఒకటేనండి. అది కావాలి తీసుకున్నా ఏ మార్పు లేదు, ఎటు చూసినా కానీ మార్పు మాత్రం విధానంలో, విధానంగా వాళ్ళు తీసుకునే విధానంలో మార్పు.
ఓకే ఓకే.
ఈ ప్రజలు గమనించారండి, ఇంతకు ముందులాగా లేదు. మీరు మరీ మీ యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత యూట్యూబ్ ఛానల్ ఎక్కడ పెట్టినా మీరు వాళ్ళకి వాళ్ళు చేసేవన్నీ ఎత్తుకొని ప్రజల్లో పెడుతున్నారు మీరు. దానివల్ల ప్రతి ఒక్కరూ ప్రతి నిత్యం ప్రతి గంట కాదు అరగంట కూడా ఉండలేకున్నాడు యూట్యూబ్ ఛానల్ చూడకుండా ఎవరు ఇప్పుడు ఏం జరిగింది ఏం జరిగిందని.
ఫోన్ ఆన్ చేస్తే అక్కడ
కానీ మీ ఇచ్చే అద్భుతమైన కొటేషన్లు ఏమైతే ఉంటాయో ఏదో జరిగిపోయింది అన్నట్టు ఉంటుంది, లోపల చూస్తే ఏముండదు.
సార్. మీరు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు సార్.
అది మీరు అవునండి, ఇప్పుడు రేటింగ్స్ నేను కూడా అట్నే అనుకుంటా, మీ రేటింగ్స్ కోసం మీరు కూడా చాలా జిమ్మికులు చేస్తున్నారు రాజకీయ నాయకులు చేసినట్టు. కానీ అవి కూడా కానీ ప్రజలు తెలుసుకోవాలా, యూట్యూబ్ ఛానల్లో ఏదైనా న్యూస్ వచ్చిందంటే మనం తెలుసుకోవాలనేది దాంట్లో మాత్రం పూర్తిగా నిమగ్నమై ఉన్నారు.
సార్ నేను అదే సార్, విపిఆర్ ఫౌండేషన్ తరఫున మీరు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, ధార్మిక కార్యక్రమాలు కావచ్చు, ఈ కార్యక్రమాల వల్ల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయ అవకాశాలు 20% వరకు ఉండే అవకాశం ఉంది మీరు అన్నారు.
ఎస్ అండి, ఎస్ అండి,
ఓకే సార్. ఆయన మీద ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తి విజయసాయి రెడ్డి గారు, రాజకీయ కురువృద్ధుడు,
అవునండి, అవునండి. నేను నమ్మనండి రాజకీయ కురువృద్ధుడు మీరంటే నేను నమ్మను. రాజకీయ శిశువు అనాలి ఆయన్ని,
బాలుడు.
అంతే. రాజకీయ బాలుడు అనాలి నెల్లూరు జిల్లాలో.
కారణం సార్, A2 range లో ఉన్నారు కదా.
A2 range కేసుల్లోనండి, ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, కేసుల్లో A2 రేంజ్లో ఉన్నారు.
సార్
కానీ వారు నెల్లూరు జిల్లా వాసిని, నేను నెల్లూరు జిల్లా వాసిని అని చెప్పుకుంటున్నారు.
అవునండి.
వాస్తవం, నెల్లూరు జిల్లాలో పుట్టారు, పెరిగారు అని వాస్తవం, అవన్నీ ఎవరు కాదన్నారు దాన్ని. కానీ మీకు తెలిసిన దానికన్నా మాకు తెలిసిన దాంట్లో నెల్లూరు జిల్లాలో ఆయన గురించి తెలిసి, కేసు గురించి తెలుసు, కానీ నెల్లూరు జిల్లా వాసిని సగం మందికి కాదు, ముక్కాతి మందికి తెలియదు. ఆయన ఏదైనా ఇంత పెద్ద స్టేజ్లో ఈరోజు మీరు చెప్తున్నారు A2 ప్రభుత్వంలో కూడా ఉన్నారు అని అంటున్నారు. ఏదన్నా ఒక్క పని చేసి చూపించండి మీరు, మచ్చుకు ఒక్కటి చూపించండి, విజయసాయి రెడ్డి గారు జిల్లాకి తీసుకువచ్చారని మీరు చెప్పండి. నాకు తెలియదు, మీరు చెప్పండి.
మీరు చెప్పండి.
ఓకే, నా స్వస్థలాన్ని నేను ఇది చెప్పాననే స్థాయిలో కూడా ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు లేరనుకోవచ్చా?
ఎక్కడున్నారు చెప్పండి. ఒకటి ఉదాహరణ ఒకటి నాకు చెప్పండి, ఎక్కువ వద్దు నాకు. ఒక్కటి విజయసాయి రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు శాసిస్తున్నారు రాజకీయాన్ని, ఆయన జిల్లాకి ఇంత మంచి పని చేశారు అని చెప్పండి.
అదే సార్, ఇలాంటి ప్రశ్న ఇంకొకరి దగ్గర ఉత్పన్నమైతే వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన సమాధానం ఉంటుంది సార్. విజయసాయి రెడ్డి వారి స్వగ్రామంలో కూడా విపిఆర్ గారు వాటర్ ప్లాంట్ పెట్టారంట సార్.
అవునండి, నేను అదే అంటున్నాను కదా. ఇప్పుడు ఆయన వారు రాజకీయాల్లో లేకుండా కూడాను 150 ప్లాంట్స్ పెట్టారండి. మా స్వగ్రామంలో కూడా ఉందండి.
మీ స్వగ్రామంలో కూడా విజయసాయి రెడ్డి గారి స్వగ్రామంలో ఉందంట సార్.
ఎస్, మా స్వగ్రామంలో కూడా ఉంది. మా స్వగ్రామంలో కూడా ఉంది. వారు ఎక్కడ ఎవరైనా వెళ్ళి మా ఊర్లో ఈ ప్రాబ్లం ఉందండి నీళ్ళకంటే, వెంటనే దాన్ని ఒక 3-4 నెలల్లో వారు నిర్ణయం తీసుకొని ఆ గ్రామాలకి సేవ చేస్తున్నారు ప్రజలకి. ఈయన ఎక్కడ చేశారు చెప్పండి? ఒక్కటి కూడా నేను ఎతికినా కానీ వారు వచ్చిన తర్వాత పాపం ఇక్కడ ఎవరు పార్లమెంటుకి పోటీ చేయడానికి ఎవరు రాని సందర్భంలో ఆయన మెడకి చుట్టూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ గుదిబండ చుట్టూ ఇక్కడ తీసుకొచ్చి వదిలిపెట్టారు.
గుదిబండ చుట్టూ వేసేసారా?
ఆయనకి ఇక్కడికి వచ్చిన తర్వాత, రాకముందే తెలుసు జిల్లా పరిస్థితి ఆయనకి, వచ్చిన తర్వాత ఆయనకి పూర్తిగా అవగాహనకు వచ్చింది.
ఓకే.
ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు నేను చూస్తూ ఉంటే ఏ గ్రామంలో సర్పంచ్ కానీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కానీ ఎవరు ఉండట్లేదండి. విపిఆర్ అంటే విచిత్రం కాదండి, ఒక మలుపు.
ఇది ఒక రాజకీయ విచిత్రం అనుకోవచ్చు. ఓకే.
విచిత్రం ఏం కాదు. అందరూ కూడా గెలిచే గుర్రానికే గుగ్గిళ్ళు పెడతారండి. గెలిచే గుర్రానికే గుగ్గిళ్ళు పెడతారు,
మునిగిపోయే నావ ఎవరు ఎక్కరు.
ఎవడెక్కడు. ఇది వాస్తవాలు, ఇవి చరిత్ర చెప్తున్న సత్యాలు కూడాను.
సో మొత్తానికి విజయసాయి రెడ్డి గారి మీద వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం ఖాయమని, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విజయం కూడా ఖాయమని డిసైడ్ అయిపోయిందా?
100% అది డిక్లేర్ అయిపోయిందండి. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారి విజయం ఎప్పుడో డిక్లేర్ అయిపోయింది.
ఓకే సార్, ఓకే. మీరు ఒక భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నారు. మీ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో ఒక్కటి కూడా బీజేపీ సీటు రాకపోవటం మీకు నిరాశగా ఉందా?
ఎస్ ఎస్ అండి, మేము లాస్ట్ డే వరకు కూడా మేము మా రాష్ట్ర అధ్యక్షురాలతోటి మేము డిమాండ్ చేయడం జరిగింది.
అసంతృప్తి?
ప్రశాంత్ రెడ్డి గారు ఆ రోజు క్యాండిడేట్ని డిక్లేర్ చేసిన రోజు కూడా మేము ఒక 30-35 మెంబర్స్ సీనియర్ నాయకులు అందరూ కూడా విజయవాడలో మేము మా పార్టీ ఆఫీస్లో 2 రోజులు ఉన్నాం. మేము 2 రోజులు ఉన్నాం మేము అందరం కూడా.
అంటే నెల్లూరు జిల్లా అంటే రాజకీయ చైతన్యానికి పెట్టింది పేరు.
అవునండి,
ఇందులో భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వ్యక్తులు మహోన్నతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు ఇక్కడ.
అవునండి, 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 అవును, అవునండి, అవును, అవునండి.
ఆంజనేయ రెడ్డి గారు కావచ్చు, సురేందర్ రెడ్డి గారు కావచ్చు, వెంకయ్య నాయుడు గారు కావచ్చు, రాఘవేంద్ర గారు కావచ్చు, ఇట్లాంటి చాలా మంది ఉన్నారు. సో ఒక్కరికి కూడా సీటు కేటాయించకపోవడం పట్ల ఏమనుకోవాలి?
మేము కొన్ని రోజులు అందరం కూడాను దాని గురించి బాధపడ్డ విషయం ఈ రోజు కూడా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా మా వివిధ సంస్థల వాళ్ళు కూడా మాకు ఇది పూడ్చలేని
లోటే.
లోటు అని ఈ రోజు కూడా మాట్లాడుతున్నారు అందరు కూడాను. కానీ ఒకసారి మా పార్టీలో, భారతీయ జనతా పార్టీలో ఉన్నది ఏంటంటే, పార్టీ ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో దానికి మా ప్రతి కార్యకర్త కూడా మేము కట్టుబడి దానికి పనిచేస్తాం.
ఓకే.
అది భారతీయ జనతా పార్టీ.
ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే నామినేటెడ్ పదవులు ఏమైనా వస్తాయన్నటువంటి ఆలోచన ఉందా సార్?
ఇది మామూలుగా కూటమిలో భాగంగా నామినేటెడ్ పదవులన్నీ కూడా ప్రతిసారి కూడా అన్ని పార్టీలకి అదే కదండి కూటమి లక్ష్యం.
Okay okay.
కూటమి లక్ష్యము అందరినీ కింద క్యాడర్నంతా కూడాను అందరినీ ఈ పదవుల్లోకి మనం తీసుకోవాలనేదే కదండి.
Okay okay.
అది అది ఉద్దేశం అదేనండి, ఫ్రంట్ ఉద్దేశం.
సో కాస్త అసంతృప్తి అయితే ఉంది, కానీ అసంతృప్తి ఛాయలు పక్కన పెట్టి పార్టీ అధిష్టానమే మీరు శిరోధార్యంగా భావిస్తూ
అవునండి, అవునండి, అదేనండి భారతీయ జనతా పార్టీ ముఖ్య సిద్ధాంతం. ఒకటి, కేంద్ర రాష్ట్ర పార్టీలు మాకు ఏదైతే నిర్ణయం తీసుకుంటాయో ఎవరికి ఏ బాధ ఉన్నా కానీ నిబద్ధతతో కట్టుబడి పనిచేస్తా ఉంటారు.
Okay sir.
దాంట్లో ఎక్కడ రెండో పడరు పడరు దాంట్లో మా కార్యకర్తలు పడరు, నాయకులు పడరు, ఎవరు పడరు.
రాజీ పడరు. ఓకే ఓకే. ఓకే ఓకే. నాయకుని స్వేచ్ఛ స్వతంత్రాల కన్నా ముందు పార్టీకి నియమ నిబంధనలు మీకు ఇంపార్టెంట్ అంటారు.
అవునండి, అవునండి.
Okay sir. Sir, మీరు ఎన్నో ఎన్నికలు చూసి ఉండొచ్చు, డబ్బు ప్రభావం బాగా ఎక్కువైందని ఈ ఎన్నికలు అనిపిస్తూ ఉంది, దీనిపైన ఏమంటారు?
ఏమండి, ఇప్పుడు వరకైతే నా దృష్టికి వచ్చినంత వరకు కూడా మాటల్లో ఉందండి ఇది. ఇది మాటల్లో మాత్రం చాలా ఎక్కువగా వల్లిస్తా ఉన్నారు. ఇంతవరకు నేను ఎక్కడ దాన్ని చూసింది లేదు మామూలుగా ఈ మా వాస్తవ పరిస్థితిలో.
మునిపెన్నడూ లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక కాస్ట్లీ ఎన్నికలు చూసే అవకాశం ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఇది ప్రచారం మాత్రం బాగా జరుగుతుందండి. అది వాస్తవం, ప్రచారం వాస్తవం, వాస్తవం మాత్రం అది లేదండి, లేదండి వాస్తవం.
అమలు అది లేదండి.
ఇప్పుడు వీసా అవునండి, ఇప్పుడు నామినేషన్లు అయిపోయినాయి.
ఇప్పుడే కదా సార్ నామినేషన్ల ప్రక్రియ మొదలైంది, ఇంకా జరుగుతూ ఉన్నాయి
నిన్న ప్రధాన పార్టీలు రెండు ఒక అరగంట లోపలే మేము 11:28కి మేము ఫ్రంట్ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారు వేశారు.
సార్.
ఆయన 11 8కో 9కో ప్రసన్న కుమార్ రెడ్డి వేయడం జరిగింది. ఇవన్నీ కూడాను.
కాస్తంత ఏదో రచ్చ జరిగిందంట కదా సార్.